తొలి చూపు ఆరో భాగం. లక్ష్మీపురం గ్రామమంతా ఆ రోజు పండగ వాతావరణం నెలకొన్నది. పంచాయతీ ప్రెసిడెంట్ బాపిరాజు గారి ఇల్లు జనసందడితో కోలాహలంగా ఉన్నది. అందరి మొహాల్లోనూ సంతోషం వెల్లివిరిసి ఆడుతుంటే ఆనందానికి కారణమైన గాయత్రి మొహంలో మాత్రం శోకరేఖలు కనబడ్డాయి. ఎందుకు కనబడవు? నిన్నటిదాకా సీతాకోక చిలకలాగా ఎగురుతున్న ఆమెను పట్టుకొచ్చి బోన్లో అణగదొక్కితే ఆమెకు సంతోషం ఎలా వస్తుంది? అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, అది ముట్టుకోవద్దు, ఇది ముట్టుకోవద్దు అని అమ్మ శకుంతలాదేవి ఆజ్ఞలు ఒక పక్క. ఏదో మరో లోకం నుండి వచ్చిన జీవరాశిని వినోదం కోసం చూడటానికి వచ్చేలాగా ఊరి ప్రజలందరూ ఒక్కొక్కరు ఆమెను చూసి వెళ్తుంటే అది ఆమెలో కోపాన్ని, విసుగుని, శోకాన్ని ఎక్కువ చేసింది. పొద్దున ఇచ్చిన భోజనం ఆమె వేళ్ళు ఇక తాకవని తెలిసి మూలగా ఉండిపోయింది. ఒంటరిగా కూర్చుని ఏవేవో ఆలోచించి చివరికి నీరసంతో సొమ్మసిల్లి నిద్రలోకి వెళ్ళిపోయింది గాయత్రి. సాయంత్రం ఎవరెవరో వచ్చి లేపారు. నీళ్లు నిండిన బిందెల మధ్య నిలబెట్టి స్నానం చేయించారు. కొత్త బట్టలు వేయించారు. పూలజడ వేసి సంతోషించారు. ఆనంద పాటలు పాడారు. తాంబూలం తీసుకుని వెళ్ళిపోయారు. ఏం జరుగుతుంది ఇక్కడ అని ఆలోచించేలోపు తిరిగి బోన్లో బందీని చేశారు గాయత్రిని. పొడవైన అరుగుకు చివరగా కొబ్బరి ఆకుల గుడార పందిరిలో కూర్చుని మళ్ళీ ఆలోచనలో మునిగింది గాయత్రి. అన్ని పనులు ముగించుకుని అలసిపోయి వచ్చిన బాపిరాజు, శకుంతలాదేవి దంపతులు అరుగుకు మరో చివర కూర్చున్నారు. అమ్మాయి భోజనం చేసిందా శకుంతల? భార్యను అడిగాడు బాపిరాజు. భోజనం ఎప్పుడో ఇచ్చాము. భోజనం చేసిందా అనేది తెలియదు. అరుగుకు చివరగా జరిగి కొబ్బరి ఆకుల గుడారం వైపు చూస్తూ అమ్మా గాయత్రి అన్నాడు బాపిరాజు. తండ్రి అలా పిలవంగానే ఓ అని ఏడవటం మొదలుపెట్టింది గాయత్రి. ఏమైందో ఏమిటో అనుకుని గుడారం తడిక తలుపు తెరుచుకుని తొంగి చూశాడు తండ్రి బాపిరాజు. పెద్ద మనిషి అయితే ఏమిట్రా, ఏమైందిరా? నన్ను ఎందుకు నాన్న ఇక్కడ కూర్చోబెట్టారు? నాకు ఇక్కడ భయంగా ఉన్నది. అదా విషయం అని గట్టిగా నవ్వి, నేనుండగా ఎందుకురా భయపడతావు? ఇదంతా ఒక 2 రోజులే, ఆ తర్వాత ఏం చెప్పారు? భర్త మాటలకు అడ్డుపడింది భార్య శకుంతలాదేవి. ఐదో రోజు సంబరం ముగిసేంత వరకు అది ఇక్కడే ఉండాలి. ఏమిటి శకుంతల, నువ్వు ఇంకా పాతకాలంలోనే ఉన్నావు. ఈ రోజుల్లో ఎవరు ఇలా చేస్తున్నారు? మిగిలిన వాళ్ళ సంగతి గురించి నాకు అనవసరం. నేను మన సాంప్రదాయాలను గౌరవించి నడుచుకునేదాన్ని. మీ చూపులకు నేను పాత పంచాంగంలాగే ఉండిపోతాను. కానీ ఇంటి వరకు నేను చెప్పేదే వేదవాక్కు. నేను చెప్పింది విని తీరాల్సిందే, చెప్పేశాను. ప్లీజ్ అమ్మా, ఈరోజు స్కూల్కి లీవ్ పెట్టాను. ఇంకా అన్ని రోజులు సెలవు పెడితే నా చదువు పాడైపోతుంది. అవును, నీది పెద్ద ఐఏఎస్ చదువు. చూడు, ఆ కాలంలో నేను వయసుకు వచ్చిన తర్వాత స్కూల్ పక్కకే వెళ్ళలేదు తెలుసా? 7వ క్లాస్ వరకు నువ్వు చదువుకున్నది చాలు. త్వరగా నీకు పెళ్లి చేసి పంపిస్తే మా బాధ్యత తీరిపోతుంది. ఏయ్ శకుంతల, కూతురు దగ్గర ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు జ్ఞానం లేదా? పాపం చిన్నపిల్లనే అది. ఈ వయసులోనే అది పెద్ద మనిషి అయ్యిందేనని నేను బాధపడుతూ కూర్చున్నాను.
దాని దగ్గర పోయి పెళ్ళి అది ఇది అని మాట్లాడుతున్నావు. నా కూతుర్ని నేను డాక్టర్కి చదివించబోతాను. దాని తర్వాతే పెళ్ళి. ఏమా తల్లి, నాన్న చెప్పేది కరెక్టే కదా అన్నాడు కూతురు వైపు తిరిగి. అవును నాన్న, నేను డాక్టర్కు చదివి మన పేరయ్య తాతకు డబ్బులు తీసుకోకుండా సూది మందు వెయ్యాలి. ఆమె చెప్పింది విని తల్లిదండ్రులు ఇద్దరూ నవ్వారు. వాళ్ళ నవ్వులతో గాయత్రి నవ్వు కూడా కలిసిన సమయం వాకిట్లో ఎవరో పిలుస్తున్న పిలుపు విని ముగ్గురు తిరిగి చూశారు. వీళ్ళ గుమ్మస్తా ఇషారాం నిలబడున్నాడు. అతనితో పాటు ఒక అమ్మాయి తడబడుతూ వచ్చి నిలబడటం చూసి బాపిరాజు, శకుంతలాదేవి అరుగు మీద నుంచి లేచి వాళ్ళ దగ్గరికి వెళ్లారు. ఎవరు ఇషారాం? ఈ అమ్మాయి ఎవరు? తెలీదయ్య గారు, మన మామిడి తోటలో ఒక చివర ఏడుస్తూ ఒంటరిగా నిలబడుంది. ఎవరమ్మా అని అడిగితే నోరు తెరవటం లేదు. రాత్రి సమయం అవుతుంది, అందుకని ఇక్కడికి తీసుకువచ్చాను. ఏమిటి ఎందుకని విచారించి అలాగే పంపించకుండా ఎందుకురా ఇక్కడికి తీసుకొచ్చావు అన్నది శకుంతలాదేవి. చూసిన వెంటనే అమ్మాయి నచ్చకపోవడంతో ఆమె మాటల్లో కఠినత్వం కనబడింది. కాసేపు మాట్లాడకుండా ఉంటావా శకుంతల? పాపం అమ్మాయి, రాత్రి సమయం, దారి తెలియక దారి తప్పి వచ్చుంటుంది. మనం విచారించి చూద్దాం అంటూ ఆ అమ్మాయి వైపు తిరిగారు బాపిరాజు. ఏమ్మా, నీ పేరేమిటి? ప్రమీల. ఇక్కడికి ఎలా వచ్చావు? నీ సొంత ఊరేది? ఆయన అడిగిన వెంటనే ఆలస్యం చేయకుండా గబుక్కున కాళ్ళ మీద పడి ఏడవటం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి చేసిన హడావిడికి బాపిరాజు గారు వెనక్కి వెళ్లారు. మొదట లేవమ్మా, ఏమైందో చెప్పు. అయ్యగారు, మా నాన్న ఒక తాగుబోతు. మా అమ్మను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు. పొట్టకూటి కోసం నేను మా అమ్మ దొరికిన పని చేస్తూ కాలం గడుపుతున్నాము. పోయిన నెల ఆరోగ్యం బాగుండక అమ్మ చనిపోయింది. పక్క ఊర్లో కట్టడాల కూలి పని చేసుకుంటున్న నాతో కొంతమంది తప్పుగా ప్రవర్తించారు. వాళ్ళ దగ్గర నుండి తప్పించుకుని పారిపోతూ దారి తెలియక ఈ ఊరికి వచ్చి చేరాను. అయ్యగారు, మిమ్మల్ని చూస్తే మంచివారిలాగా కనబడుతున్నారు. నన్ను ఇక్కడి నుంచి పంపించకుండా ఏదైనా పని ఇచ్చి కాపాడండి అయ్యా, మీకు పుణ్యం వస్తుంది అని బ్రతిమలాడింది. ఇలా చూడు, ఇక్కడ పనిచేయడానికి చాలామంది ఉన్నారు. నువ్వు మొదట ఇక్కడి నుంచి బయలుదేరు అన్నది శకుంతలాదేవి. అది కాదు, నేను అంటూ ఏదో చెప్పబోయిన భర్తను అడ్డుకుంది శకుంతలాదేవి. మీరేమీ చెప్పొద్దు. ఆకతాయి పిల్లలు ఏ ఊర్లో లేరు? ఈమెకు ఈ ఊర్లో ఆశ్రయం కల్పించి ఈమెకు ఏదైనా జరిగితే మనమే ఊళ్ళో అందరికీ జవాబు చెప్పాలి. అదే ఈమె పెళ్లి చేసుకుని భార్యాభర్తలుగా వచ్చి సహాయం అడుగుంటే ధారాళంగా చేయొచ్చు. మాట్లాడకుండా నేను చెప్పేది చెయ్యండి. ఖర్చులకు కొంచెం డబ్బులు ఇచ్చి ఈమెను పంపించి మీ పని చూసుకోండి చెప్పింది శకుంతలాదేవి. భార్య చెప్పేది సబబేనని అనిపించినా బాపిరాజు గారికి మనసు అంగీకరించలేదు. ఆయన ఆలోచిస్తూ నిలబడటం చూసిన ప్రమీల ఆయన డబుల్ మైండ్లో ఉన్నాడని అర్థం చేసుకుంది. నాకు డబ్బులంతా వద్దయ్య గారు, నేను వెళ్తాను. కళ్ళల్లో వస్తున్న నీటిని తుడుచుకుంటూ వెనక్కి తిరిగింది ప్రమీల. ఇషారాం, ఈమెను తీసుకువెళ్ళి బస్సు ఎక్కించిరారా అన్నది శకుంతలాదేవి. సరేనమ్మగారు అని చెప్పి ప్రమీలతో పాటు బయలుదేరాడు ఇషారాం. ఇద్దరు ఇంటిగేటు ముట్టుకున్నప్పుడు గట్టిగా అరిచాడు బాపిరాజు. ఒక నిమిషం ఆగు ఇషారాం, ఇద్దరు ఇక్కడికి రండి. ఇద్దరు వచ్చారు. అర్థం కాక చూశారు. నేనొకటి చెప్తే చేస్తావారా ఈషా? ఏమిటయ్యగారు ఈ ప్రశ్న? మీ ఉప్పు తిని బ్రతుకుతున్నాను, ఏం చేయాలో ఆజ్ఞ వేయండి. అయితే సరే, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో. అయ్యగారు, నేను. ఆలోచించకురా, నా మాట మీద నీకు నమ్మకం లేదా? సరే అయ్యగారు, మీ ఇష్టం. నువ్వేమ్మా చెప్తావు?
ఆమె సమాధానం ఏమీ చెప్పకుండా ఇషారాం దగ్గరికి వెళ్ళి నిలబడింది. బాపిరాజుగారి మనసులో ప్రశాంతత ఏర్పడింది. ఎందుకు ఏర్పడదు? సహాయం అని ఎవరైనా అడిగి వస్తే ఉత్తు చేతులతో పంపే అలవాటు లేని మనిషాయే. మరుసటి రోజు ఊరి జనం ముందు ఇషారాం భార్య అయ్యింది ప్రమీల. బాపిరాజుగారు తన మామిడి తోటలో ఇషారాం కోసం ఏర్పాటు చేసి ఇచ్చిన ఆ చిన్న గుడిసె ఇప్పుడు ఇంకొక జీవిని స్వాగతించేందుకు కాచుకొనుంది. చివరికి శకుంతలాదేవి పట్టుదలే గెలిచింది. ఐదో రోజు సంబరం అత్యంత విశేషంగా జరిగి ముగిసింది. ఆ తర్వాత ఇదిగో ఈరోజు స్కూలుకు బయలుదేరింది గాయత్రి. లంగా ఓని, రెండు జడలతో తన ముందుకు వచ్చి నిలబడ్డ గాయత్రిని చూసి మైమరిచి కళ్ళార్పకుండా చూసింది శకుంతలాదేవి. నిజమే, లోకంలోని అందం మొత్తాన్ని ఒకటిగా చేర్చి దేవుడు గాయత్రిని మాత్రమే పుట్టించాడు. ఏడో క్లాస్ చదువుతున్న గాయత్రికి వయసుకు మీరిన ఎదుగుదల, పక్వం లేని పరువము. కానీ గాయత్రి పాపం, పసిపిల్ల మనసున్న గాయత్రిని తొందరపడి 10 ఏళ్లకే పెద్ద మనిషిని చేయడం అవసరమేనా? ఏం చేయగలం, ప్రకృతి యొక్క చేష్ట ఇది. ఏమిటే నా కూతుర్ని కళ్ళార్పకుండా చూస్తూ నిలబడ్డావు అంటూ వచ్చాడు బాపిరాజు. ఏమండి, ఎంత అందంగా ఉందో చూసారా? నా దిష్టే తగిలేటట్టుంది. మీరు కావాలంటే చూడండి, మన అమ్మాయి మహారాణిలాగా జీవిస్తుంది అన్న తల్లి శకుంతలాదేవి గాయత్రి నుదుటి మీద ముద్దు పెట్టుకుని కూతుర్ని తన చెంతకు లాక్కుని గుండెలకు హత్తుకుంది. తల్లి శ్వాసగాలి తగిలి పులకరించిపోయింది గాయత్రి. మరి నీ కూతురు నీలాగానే కదా ఉంటుంది అంటూ ఓరచూపుతో భార్య అందాన్ని ఆరాధిస్తున్న భర్తను కోపంగా చూసింది శకుంతలాదేవి. గబుక్కున తల తిప్పుకుని వెళ్దామా గాయత్రి అంటూ బయటకు వచ్చి తన బండిని తీస్తున్నప్పుడు వెనక నుండి వినబడ్డ పిలుపు విని వెనక్కి తిరిగాడు బాపిరాజుగారు. ఏమిటి మావయ్య, బయలుదేరారా? ఎరువు కొనడానికి నేను కూడా టౌన్కే వెళ్తున్నాను. కావాలంటే గాయత్రిని నేను స్కూల్లో దింపనా అడుగుతూ గాయత్రి వైపే చూశాడు వెంకన్న. వెంకన్న గాయత్రిని చూసే చూపులో ఆకలి కసి కనబడింది. ఆ చూపులోని భావన అర్థం కాక స్నేహంగా నవ్వింది గాయత్రి. అదే సమయం మధ్యాహ్నం లంచ్ బాక్సును తీసుకుని బయటకు వచ్చిన శకుంతలాదేవిని చూసి వెంకన్న జారుకున్నాడు. ఊరి ప్రజలకు బాపిరాజు గారి మీద ఎంత మర్యాద ఉన్నదో శకుంతలాదేవి మీద అంతకన్నా ఎక్కువ భయం ఉన్నది. కానీ అందరూ అహంకారం లేని ఆమె అధికారానికి కట్టుబడి ఉంటారు. దూరంగా వెళ్తున్న వెంకన్ననే కోపంగా చూస్తూ ఉండిపోయిన శకుంతలాదేవి గాయత్రి వైపు తిరిగింది. ఇలా చూడు గాయత్రి, నేను చెప్పిందంతా జ్ఞాపకం ఉంచుకో. ఏ మగాడితోనూ నిలబడి మాట్లాడటమో నవ్వనో కూడదు. ఇల్లు వదిలితే స్కూలు, స్కూలు వదిలితే ఇల్లు అనే ఉండాలి. అర్థమైందా? సరే అనేలాగా తల ఊపింది గాయత్రి. అబ్బా, మళ్ళీ మొదలుపెట్టిందా? నువ్వు రారా, మనం వెళ్దాం అన్న బాపిరాజు గాయత్రిని బండిలో ఎక్కించుకుని బయలుదేరాడు. వాళ్ళిద్దరూ కళ్లకు కనబడేంత దూరం వరకు చూసి ఇంటి లోపలికి వెళ్ళింది శకుంతలాదేవి. క్లాస్ రూమ్కు గాయత్రి కొత్తగా వచ్చిందా, గాయత్రి వచ్చినందువలన క్లాస్ రూమ్ కొత్తగా ఉన్నదా అనే కన్ఫ్యూజన్లోనే ఆ రోజు గడిచిపోయింది.
సహ విద్యార్థుల ఎగతాళి, నవ్వులాటలు గాయత్రిని మరింత సిగ్గులోకి తీసుకువెళ్ళింది. స్కూల్ టైం ముగిసిందో లేదో సీతాకోక చిలకలాగా ఎగురుకుంటూ వచ్చి నిలబడున్న తండ్రి బండిపై ఎక్కి కూర్చుంది. బండి ఇంటి వైపుకు వెళ్ళింది. సాయంత్రం టిఫిన్తో కూతురికి స్వాగతం పలికి ఆశతో ప్రేమను కురిపించి తన పని కోసం లోపలికి వెళ్ళింది శకుంతలాదేవి. తల్లి ప్రేమలో తనని తానే మర్చిపోయింది గాయత్రి. కానీ ఆ తల్లి స్పర్శ, ప్రేమ ఇక తనకు దొరకదని అప్పుడు ఆమె తెలుసుకోలేకపోయింది. హోంవర్క్ చేయడానికని పుస్తకం తీసినప్పుడు అందులో నుండి ఒక కాగితం బయటపడటంతో తీసి కాగితాన్ని మడత విప్పింది గాయత్రి. చదివింది. నవ్వుకుంటూ మళ్ళీ మళ్ళీ చదివింది. చివరగా ముఖమంతా చెమట పట్టగా చదివిన కాగితాన్ని మడతపెట్టి ముఖం తుడుచుకుని తలెత్తింది. ఎదురుగా తల్లి శకుంతలాదేవి. కూతురు ముఖం చూసిన వెంటనే ఏదో తప్పు జరిగిందని ఆమెకు అర్థమైంది. గాయత్రి చేతిలో ఉన్న కాగితాన్ని లాక్కుని చదవటం మొదలుపెట్టింది. ప్రియమైన గాయత్రికి, 2 వారాలు చనిపోయిన తర్వాత ఈరోజే నిన్ను కలుసుకుంటున్నా. చూసిన క్షణం నుంచి నీతో మాట్లాడాలని ఎంతో ప్రయత్నించాను, కుదరలేదు. అందుకే ఈ లేఖను రాస్తున్నాను. నీతో ఒక విషయం చెప్పాలి. మన స్నేహ వలయం దాటి నేను నిన్ను ఇష్టపడి చాలా రోజులు అయింది. ఇక నాకు ఓర్పు లేదు. ప్రేమ నిండిన హృదయాన్ని మోస్తూ నీకోసం వెయిట్ చేసింది చాలు. I love you Gayatri. నా స్నేహాన్ని ఆమోదించినట్లే నా ప్రేమను ఆమోదిస్తావనే నమ్మకంతో కాచుకునుంటాను. రేపు కలుద్దాం. ఇట్లు నీ మోహన్. వెలుతురు లేక చీకటిగా ఉన్న ఇల్లు. తల్లి కూతుళ్ళు ఇద్దరూ ఎక్కడికి వెళ్లారు అన్న ఆలోచనతో లోపలికి వచ్చారు బాపిరాజు. స్విచ్ వేసి ఇంట్లో వెలుతురును తీసుకువచ్చారు. ఇంట్లోని పరిస్థితి వెలుతురులో తెలిసిపోయింది. రూమ్ అంతా విరిగిపడిన వస్తువులు. మధ్యలో ఒక మూల పిచ్చిదానిలాగా కూర్చున్న శకుంతలాదేవి. ఆమె కాళ్ల దగ్గర చుట్ట చుట్టుకుని పడున్న గాయత్రి. పరిగెత్తుకెళ్లి కూతుర్ని ఎత్తి తన ఒళ్ళో వేసుకున్నారు. ఆమె పరిస్థితి చూసి ఆందోళన చెందారు. వాతల్లాంటి ఎర్రటి నెత్తుటి గీతల శరీరంతో నొప్పులు భరించలేక గొనుగుతూ పడున్న గాయత్రి తండ్రిని చూసిన వెంటనే మళ్ళీ ఏడవటం మొదలుపెట్టింది. నాన్న, ప్లీజ్ నాన్న, మీరైనా అమ్మ దగ్గర చెప్పండి. మోహన్ నా స్నేహితుడు మాత్రమే. సైన్స్ పాఠాలలో ఏదైనా సందేహాలు వస్తే అతనే నాన్న నాకు చెప్పిస్తాడు. అంతకంటే ఈ లెటర్కు నాకు ఎటువంటి సంబంధమూ లేదు నాన్న. మీరైనా నన్ను నమ్మండి. ఏడుస్తూ బ్రతిమలాడుతున్న కూతుర్ని లేపి తన భుజాలపై ఆనించుకుని నిదానంగా నడిపించుకుంటూ తీసుకువెళ్లి గదిలో పడుకోబెట్టిన తర్వాత భార్య శకుంతలాదేవి దగ్గరకు వచ్చారు. ఏమే మనిషేనా నువ్వు? గాయత్రి పాపమే, పసిపిల్ల ఒళ్ళు, పసిపిల్ల మెదడు, గొడ్డును బాదినట్లు బాది దాన్ని నెత్తుటి గుల్ల చేశావు కదే. మనస్సాక్షి అనేదే ఉందా లేదా నీకు? ఆయన అడిగిన వెంటనే పొంగుకు వస్తున్న ఏడుపును ఆపుకోలేక గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది శకుంతలాదేవి. ఏమండి, గాయత్రి మనల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళదు కదా? ఊర్లో బయట జరుగుతున్నట్లు మన ఇంట్లో ఏ తప్పు జరగదు కదా? నాకు నా కూతురు కావాలి. గాయత్రి మనకు మాత్రమే సొంతం. నేను చూసే అబ్బాయినే అది పెళ్లి చేసుకోవాలి. కాదు కూడదు అంటూ ఇంకేదైనా చేస్తే దాని తర్వాత నేను ప్రాణాలతో ఉండను. ఏమిటి అలా పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? గాయత్రి మన కూతురే, అది ఏ తప్పు చేయదు. నీ అనుమానాన్ని తీసుకెళ్లి చెత్త కుండీలో పడేయ్. సమాధానపరిచిన భర్త గుండెల మీద ఆనుకుని తన ఆవేశాన్ని తగ్గించుకుంటున్న శకుంతలాదేవి హడావిడిగా లేచింది. భగవంతుడా, నా కూతుర్ని గొడ్డును బాదినట్లు బాదానే, అది నొప్పి తట్టుకోలేదే అమ్మా తల్లి అంటూ గాయత్రి గది వైపు పరిగెత్తింది శకుంతలాదేవి.
ఏడ్చి ఏడ్చి అలసిపోయి పడుకున్న గాయత్రిని చూసిన వెంటనే తల్లికి గుండె తరుక్కుపోయింది. గబగబా వంటగదిలోకి వెళ్ళి పసుపు తీసుకుని అందులో వేడివేడి నెయ్యిని కలిపి ఉడకబెట్టి పేస్ట్ లాగా చేసుకుని తీసుకువచ్చింది. గాయత్రిని తన ఒళ్ళో పడుకోబెట్టుకుని దెబ్బల గాయాలకు రాసింది. తల్లి కళ్ళ నుండి వెలువడిన కన్నీరు బొట్లు బొట్లుగా తన మీద పడ్డా తెలియకుండా పడుకుంది గాయత్రి.